Hello friends, welcome to ELIP property. Friends, మన చేవెళ్ళ నుంచి టువర్డ్స్ శంకరపల్లి వెళ్ళే ఫోర్ లైన్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హైవేకి కనెక్టెడ్గా ఉంటుంది అండ్ ల్యాండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ మనకు టూ ప్లాట్స్ అండి సేల్కి వచ్చింది. ఈచ్ ప్లాట్ వచ్చేసి మనకు two thousand fifty seven square yards and రెండు ప్లాట్లు కలిపి మనకు four thousand one hundred square yards అప్రాక్స్గా మనకు సైజ్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ వచ్చేసి మనకు main road facing one seventy seven feet అవుతుందండి. అండ్ మనకు ల్యాండ్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ల్యాండ్కి మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే విలేజ్ లొకేట్ అయి ఉందండి. మెయిన్గా మనకు హైవే ఫేసింగ్ రిక్వైర్మెంట్ తోటి ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మెయిన్ హైవేకి కనెక్టివిటీ తోటి మనకు గోడౌన్ కానీ, లేదా హైవే రెస్టారెంట్ కానీ, పెట్రోల్ బంక్ కానీ, లేదంటే మనకి ఏదన్నా డ్రైవింగ్ లాంటి ఫెసిలిటీస్ తోటి బిజినెస్ రన్ చేసే వాళ్ళకి ఈ హైవే ఫేసింగ్ ల్యాండ్ అనేది సూటబుల్గా ఉంటుంది. పైగా చేవెళ్ళ నుంచి శంకరపల్లి అనే టౌన్కి మనకు మెయిన్ ఈ రూట్ నుంచే మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉందండి హైవే పరంగా చూసుకుంటే. అండ్ మన Pragathi resort కూడా మనకు నియర్ బై లొకేషన్లో ఉంది. చేవెళ్ళ టౌను ఈ ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ అండి. శంకర్పల్లి నుంచి మనకి ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ అవుతుంది. అండ్ Pragathi resort నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. ఈవెన్ మనకు టీఎస్పీఏ జంక్షన్ నుంచి ట్రావెల్ అయ్యే వాళ్ళు టువర్డ్స్ మనకు Pragathi resort నుంచి ఈ ల్యాండ్కి రీచ్ అవ్వచ్చు. అండ్ రోడ్ యాక్సెస్ ఆ విధంగా అవైలబుల్ ఉంది. ఇంకా మనకి చేవెళ్ళ నుంచి రోడ్ యాక్సెస్ ఉంది అండ్ Pragathi resort and Shankarpally నుంచి కూడా మనకు రోడ్ యాక్సెస్ అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు ల్యాండ్కి సంబంధించిన డైమెన్షన్ అనేది మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. మనకు టోటల్ ఒకరికే సేల్ చేయమన్నా మనకు four thousand one hundred square yards sale చేస్తారు. లేదు ఈచ్ ప్లాట్ టూ ప్లాట్స్ ఏదైతే డివైడ్ చేసి ఉందో already two thousand fifty seven square yards and two thousand fifty seven square yards కూడా సేల్ చేస్తారండి. పర్ స్క్వేర్ యార్డ్ వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి fifteen thousand per square yard అంటే పదిహేను వేల రూపాయలు గజానికి కోట్ చేస్తున్నారు. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కమర్షియల్ ల్యాండ్లో మనకు పదిహేను వేల రూపాయలకి గజం ఆప్షన్ అనేది చాలా రేర్గా అవైలబుల్ ఉంటుందండి. ప్రైస్ పరంగా మనకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేసి మీరు ప్రైస్ నెగోషియేట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మన గ్రౌండ్ లెవెల్లో అప్రోచ్ రోడ్డు అండ్ మనకి ప్లాట్కి సంబంధించిన చుట్టూ compound wall construction, ground level view అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫోర్ లైన్ హైవే అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ టూ ప్లాట్స్కి సంబంధించిన ఎంట్రన్స్ గేట్లు అండ్ ల్యాండ్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ ప్లాట్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.